నేను రాధికకి పరిచయం చేయబోయే సర్ప్రైజ్ గిఫ్ట్ నా చెల్లి. హలో శాలిని, ఎక్కడున్నావు?
అర్జున్, నువ్వేం కంగారు పడకు. నేను చీకటి పడేలోపు వచ్చేస్తాను. రేపు నీ ఎంగేజ్మెంట్, చాలా పనులుంటాయి. నీకు తెలుసు కదా నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదని. And I'm finally meeting Radhika. I'm so happy. అన్నీ వచ్చాక కుందాం, నువ్వు రిలాక్స్ అవ్వు. ఉంటాను. అమ్మా, ఇంకొద్దిసేపట్లో అర్జున్ ఎంగేజ్మెంట్. మన సూర్యదేవరాయ ఫ్యామిలీలో తరతరాలుగా ఉన్న ఈ లాకెట్ని ఈరోజు వదినకివ్వబోతున్నానమ్మా. అమ్మా, అర్జున్ ఏదో సర్ప్రైజ్ అన్నాడు, అందుకే కదా కార్ పంపిస్తా అన్నాను. అయినా ఇబ్బంది పడుతూ బస్సులో రావాల్సిన అవసరం ఏంటి?
అప్పుడే కారెందుకే? ముందు నీ పెళ్ళవని. ఏ ఆడదిక్కు లేనింటికి మహారాణి కాబోతున్నావు. ఆ తర్వాతంతా మనదేగా, ఇక ఏలేద్దాం. ఆ, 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 ఆ.
సరే సర్లే, బస్సు ఎక్కుతుగా రా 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 రా, రా, వచ్చి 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 వచ్చి. ఏయ్, అడ్డంగా వస్తారని తప్పుకోండి తప్పుకోండి.
పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వమని మీ ఇంట్లో నేర్పించలేదా? మిమ్మల్ని చదివించడమే దండగా. చిచి.
జ్ఞానం లేకుండా.
బస్సు ఫుల్గా ఉన్నట్టుంది.
ఇదిగో ఇక్కడ అమ్మాయి కూర్చుంది, నువ్వు ఇట్రా.
ఆ ఆ ఆ.
ఇదిగో అమ్మాయి, చెవుడా?
ఉమ్,
పెద్దోళ్ళు వస్తే లేచి నిలబడి సీటు ఇవ్వాలని తెలీదా?
ఉమ్,
పెద్దోళ్ళు వస్తే లేచి నిలబడి సీటు ఇవ్వాలని తెలీదా?
ఉమ్.
యాక్చువల్లీ అంకుల్, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు అంకుల్.
ఆ?
మీరు వేరే వాళ్ళని ఎవరినైనా అడగండి ప్లీజ్.
అయినా సీట్ ఇవ్వనని చెప్పొచ్చుగా, ఇంత డ్రామా ఎందుకు?
మరి
నిజంగా ఆంటీ, డ్రామా కాదు.
అబ్బబ్బబ్బబ్బ, చూడు కడుపు పట్టుకొని మరి ఎలా నటించేస్తుందో. ఏంటి రాత్రంతా బాయ్ ఫ్రెండ్ తో బాగా ఎంజాయ్ చేసినట్టున్నావే.
చూడటానికి అమాయకంగానే ఉన్నావు, నువ్వు చేసేవన్నీ చూస్తుంటే అలా అనిపించట్లా. నీ అన్ని కంత్రి వేషాల్లో ఉన్నాయి.
ఉమ్.
ఏం మాట్లాడుతున్నారు?
ఈ మాటలన్నీ వింటుంటే నీ కోపం వస్తుందా? అయితే లే లే సీట్ ఇచ్చేసేయ్ ఇచ్చేసేయ్.
లే
మేడం, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టొద్దండి, పాపం అండి. కావాలంటే ఈ సీట్లో కూర్చోండి.
చాలా thanks అండి.
కానీ నేను ఈరోజు ఈ సీట్లోనే కూర్చుంటాను. నీ పన్ను నువ్వు చూసుకో. ఇదిగో చూడు, లేస్తావా లేవవా?
సార్ ప్లీజ్ సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. నాకు చాలా పెయిన్గా ఉంది.
ఓ సంతేనా? ప్రపంచంలో ప్రతి ఆడదానికి పీరియడ్స్ వస్తాయి. ఏదో నీ ఒక్కదానికి వచ్చినట్టు ఓవరాక్షన్ చేస్తున్నావేంటి?
సార్, పాప మా అమ్మాయి అంతగా చెప్తుంది కదా, మీరు ఎందుకు సీన్ క్రియేట్ చేస్తున్నారు?
కావాలని సీన్ క్రియేట్ చేస్తుంది ఎవరు? నువ్వు మామూలు డ్రైవర్ గడివి, మమ్మల్ని అంటావా?
ఏంటి లేస్తావా లేవా? సీట్ ఇవ్వకపోతే తర్వాత నువ్వే బాధపడతావు చెప్తున్నా. సరే, నువ్వు మామూలుగా చెప్తే ఎందుకు తింటావు?
ప్లీజ్ ఆగండి.
ఇదేదో ముందే లేస్తే ఇంత ఉండేది కాదుగా.
కరెక్ట్ గా చెప్పారండి. అయినా ఇప్పుడు ఏమైపోయిందని అంత డ్రామా చేస్తున్నావు?
ఏ ఆ పిల్లతో మాట్లాంటే నువ్వు వచ్చి కూర్చో. ఎంత పొగరు పిల్లకి.
అమ్మా అమ్మా అమ్మా, అయ్యో
అంటే మీకేం కాలేదు కదా ఆంటీ?
ఏయ్, నువ్వు నన్నెందుకు తోసావే? నాకు తెలుసు నువ్వే నన్ను కావాలని తోసేసావు. ఏయ్, నువ్వు నన్నెందుకు తోసావే? నాకు తెలుసు నువ్వే నన్ను కావాలని తోసేసావు.
ఇదంతా నువ్వే చేసావు. మా ఆవిడికి అయ్యే హాస్పిటల్ బిల్స్ అన్ని నువ్వే కట్టాలి.
ఏమండి, నొప్పి భరించలేకపోతున్నా అండి.
అమ్మో నొప్పే.
ఏమండి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి, ఆపరేషన్ చేయాల్సి వస్తుందేమో.
అలాగే. అమ్మో డ్రైవర్ డ్రైవర్, బస్ ఆపు, బస్ ఆపు, బస్ ఆపోయా.
సార్, ఇలా ఎక్కడ పడితే అక్కడ బస్సు ఆపడం కుదరదు సార్. మాకు కొన్ని రూల్స్ ఉంటాయి, వాటిని ఫాలో అవ్వాలి. కావాలంటే బస్సు నెక్స్ట్ స్టాప్లో ఆపుతాను, అక్కడ దిగండి.
మా ఆవిడికి దెబ్బ తగిలిందయ్యా, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మర్యాదగా చెప్తున్నాను, బస్సు వెనక్కి తిప్పి హాస్పిటల్కి తీసుకెళ్ళు.
సార్, మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మా రూల్స్ మేము ఫాలో అవ్వాలి. నెక్స్ట్ స్టాప్లో బస్సు ఆపుతాను, అక్కడ దిగండి.
అంటే ఏంటర్థం? అర్థమైందయ్యా నాకు. ఇందాక నేను తిట్టానని ఇప్పుడు సడన్ గా బ్రేక్ కొట్టి మా ఆవిడికి దెబ్బ తగిలేలా చేసావు కదా. చెప్తాను ఈ సంగతి. ఇదిగో ముందే చెప్తున్నాను, మా ఆవిడికి అయ్యే హాస్పిటల్ బిల్స్ లో సగం నువ్వే కట్టాలి.
ఏంటి అసలు నేను బ్రేక్ ఎందుకు వేశానంటే?
హే, అదంతా నాకు అనవసరమయ్యా. ముందు నువ్వు బస్సు వెనక్కి తిప్పు, వెనక్కి తిప్పు, తిప్ప తిప్పమంటే తిప్ప
అరే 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 మీకు పిచ్చి పెట్టిందా సార్? అయ్యో
మీరు తప్పుకోండి.
తిప్ప
వీడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు.
ఆగదు, ఆగదు మేడం.
ఏయ్ ఆపో, ఆపో.
అరే
తిప్ప
ఏయ్
మేడం, అరే
తిప్ప
ఏయ్
అరే మీకు పిచ్చి పెట్టిందా? అరే ఇది బస్సు అనుకుంటున్నారా? ఏ అరే అరే
మీ వల్ల ఇదంతా. కొంచెం ఉంటే మమ్మల్ని అందరినీ చంపేసేవారు. దీని అందరికీ మీ ఇద్దరే కారణం.
ఏంటి?
ఇదిగో వీడే చేశాడు ఇదంతా, నీ వల్లే ఇదంతా జరిగింది.
అవును, నీ వల్లే వీళ్ళందరికీ ఈ పరిస్థితి వచ్చింది.
ఆ
చూడు, నేను వెనక్కి తిప్పమనగానే నువ్వు తిప్పుంటే వీళ్ళందరికీ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కదా.
పోయింది అని చూస్తున్నాను. అసలు ఈ బస్సు యాక్సిడెంట్ కావడానికి కారణమే మీ ఇద్దరు. బస్సులో సీసీటీవీ కెమెరా ఉంది, మొత్తం రికార్డ్ అయింది. కాసేపట్లో పోలీసులు వస్తారు, అప్పుడు జైల్లోకి వచ్చి ప్రశాంతంగా మాట్లాడుకోండి. మీరు చేసింది కాకుండా నేను చేశానంటారా? Hello police station, ఇద్దరు ముసలోళ్ళు స్టీరింగ్ కట్టుబడి యాక్సిడెంట్ చేశారు సార్.
వీడేంటండి పోలీసులు అంటున్నాడు?
త్వరగా రండి.
నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాగా.
ఆ, ఆ, ఇదిగో, ఇదంతా నీ వల్లే జరిగింది.
అవును, దీనివల్లే పోలీసులు వస్తారు, తప్పు నీదనే ఒప్పుకో.
నాదేం తప్పు? నేనేం చేశాను?
ఏయ్,
చేసిందంతా నువ్వే. నువ్వు అసలు ఆ సీట్ అప్పుడే ఇచ్చుంటే ఇదంతా జరుగుండేదే కాదు. నీ వల్లే జరిగింది, నువ్వే తప్పు ఒప్పుకోవాలి.
ఏ చాలా పండి, తప్పంతా మీరు చేసి తన్నంటారా?
మీకు వయసు పెరిగింది కానీ తెలివి పెరగలేదు.
వయసులో పెద్దోడు కాబట్టి మాటలతో వదిలిపెడుతున్నాం, లేదంటే వేరేలా ఉండేది. నేనంటే చూపించేవాణ్ణి.
ఓ అవునా? ఏదొకసారి చూపించు, ఏం చేస్తావో నేను చూస్తాను.
ఇదిగో అమ్మాయి, నువ్వేం భయపడకు. పోలీసులు వచ్చాక మేమంతా నీకే సపోర్ట్ చేస్తాం. జరిగిందంతా మేం కూడా చూసాం.
వీళ్ళని జైలుకి పంపాల్సిందే.
అవును.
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 పంపాల్సిందే.
అవును, పంపాల్సిందే.
అవును, పంపాల్సిందే.
అవును, పంపాల్సిందే.
అవును, జైలుకి పంపాలి.
వీళ్ళని జైలుకి పంపించాల్సిందే.
అవును, పంపాల్సిందే.
నువ్వు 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 మీరందరూ అలా ఆగండి. నా కూతురికి కాల్ చేస్తే వచ్చి మీ అందరంతా చూస్తుంది. ఆ హలో రాధిక, ఎక్కడున్నావు? ఇక్కడ వీళ్ళందరూ నన్ను మీ నాన్నని చుట్టుముట్టి నాన్న మాట్లాడుతున్నారు. నువ్వు వెంటనే వచ్చి వీళ్ళందరంతా చూడు.
ఎంత ధైర్యం వాళ్ళకి! ఎవరు వాళ్ళు? నువ్వేం భయపడకమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను. ఎంత ధైర్యం వాళ్ళకి! ఎవరు వాళ్ళు? నువ్వేం భయపడకమ్మా, నేను ఇప్పుడే వస్తున్నాను.
శాలిని ఇంకా రాలేదేంటి?
ఇప్పుడే అందిన వార్త, కొద్దిసేపటి క్రితం రోడ్ నెంబర్ సిక్స్టీన్ కి వెళ్లే బస్సు ఒక డివైడర్ ని గుద్దుకుంది. ఆ బస్సులో ఉన్న ఇద్దరు వృద్ధులు ఆ బస్సు స్టీరింగ్ ని తిప్పి ఆ బస్సు యాక్సిడెంట్ కి కారణమైనట్టు ఆ బస్సు డ్రైవర్ ఇంకా ప్రయాణికులు తెలిపారు. అదృష్టవశాత్తు ఆ బస్సులో ఉన్న ప్రయాణికులకు ఏ ప్రమాదమూ జరగలేదు. అందరూ సేఫ్ గా బయటపడ్డారు.
శాలిని, రాజీవ్ సార్ చెప్పండి. కార్తీక్
సరే సార్.
ఏయ్, చేసిందంతా చేసి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? చెప్పింది గుర్తుందిగా? పోలీసులు వచ్చాక తప్పు నీదని ఒప్పుకో. మమ్మల్ని ఇందులో ఒక లాగావో నీ.
మా ఆవిడ చెప్పింది వినిపించిందా? లేకపోతే నా స్టైల్లో నన్ను చెప్పమంటావా?
హలో, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో మీకేమైనా అర్థమవుతుందా? చేసిందంతా మీరు చేసి అమ్మాయిని తప్పుపడతారేంటి?
ఏయ్, నోరు మూసుకుని కూర్చో, లేకపోతే ఈ రోజు నా చేతుల్లో నీకు మూడిందే.
ఆ రామరి, చాలాసేపటి నుంచి భరిస్తున్నాం మిమ్మల్ని, ఇంకా చాలా ఆపండి.
ఈ వయసులో ఎవరిని కొడదామనుకున్నావు? సరిగ్గా ఒక చోట నిలబడమే చేత కావట్లేదు. నిన్ను చూసి భయపడదామనుకున్నావా?
మీరు ఒట్టి స్వార్థపరులు. తప్పు మీరు చేసి తప్పించుకోవడానికి అందరి మీద చూస్తున్నారు.
ఏ, ఏంటి మీది మీదకి వస్తున్నారు? ఏం చేద్దాం అనుకుంటున్నారే?
ఇప్పుడేం చేద్దామండి, నాకేం తోచట్లేదు.
నువ్వు కంగారు పెట్టుకో.
అమ్మ రాధిక, వచ్చేసావా?
ఇప్పుడు చెప్పుద్ది నా కూతురు సంగతి.
ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగితే మంచిది. ఒక్క అడుగు ముందుకు వేసినా నడవటానికి ఎవరికి కాళ్ళు లేకుండా చేస్తాను.
అమ్మ రాధిక, వచ్చేసావా?
ఇప్పుడు చెప్పుది నా కూతురు సంగతి.
ఎక్కడి వాళ్ళు అక్కడే ఆగితే మంచిది. ఒక్క అడుగు ముందుకు వేసినా నడవటానికి ఎవరికి కాళ్ళు లేకుండా చేస్తాను.
అమ్మ రాధిక, వీళ్ళంతా నన్ను మీ నాన్నని చాలా అవమానించారు.
ఏం చేస్తున్నారు మీరు?
నోరు మూయండి. ఏ ఒక్కరు నోరు తెరిచినా మిమ్మల్నే కాదు, మీ ఫ్యామిలీస్ ని కూడా ఈ భూమి మీద లేకుండా చేస్తాను. ఇక్కడ మా అమ్మ నాన్నతో ఇంకెవరు గొడవ పడ్డారు? ఆఖరిసారిగా అడుగుతున్నాను, మర్యాదగా ముందుకు రండి.
వీడు వీడు ఇంకా ముఖ్యంగా ఈ పొగరుబోతమ్మాయి, దీనంతటికి కారణం ఇదే. నేను అడిగిన వెంటనే సీట్ ఇవ్వలేదు. నన్ను తోసేసి నా తలకు దెబ్బ తగిలేలా చేసింది.
చేసింది.
అప్పటి నుంచి తలంతా తిరుగుతుందమ్మా, చాలా నొప్పిగా ఉంది.
నువ్వా?
ఇది నీకు ముందే తెలుసా?
తెలుసు. ఇది కుటుంబాలని కూల్చే నీచురాలు. నా ఫియాన్సీని తన వలలో వేసుకోవాలని చూస్తోంది.
దీన్ని చూసినప్పుడే అనుకున్నా ఏదో తేడాగా ఉంది అని. అయినా నీకెంత ధైర్యమే, నా అల్లుడు కూతురు మధ్యలోకి వస్తావా?
అర్జున్ ఎక్కడా? ఓ, ఫోన్ ఇక్కడే ఉందా? అర్జున్ చాలా స్మార్ట్ అండ్ హ్యాండ్సమ్. నేను కాకుండా ఇంకెవరైనా తన లైఫ్లో ఉండుంటారా? వాట్సాప్ చెక్ చేస్తే క్లారిటీ వస్తుంది కదా. ఇదెవరో నాకు తెలియకుండా అసలు ఏం జరుగుతోంది?
హే హాయ్, ఏం చేస్తున్నావు?
నీకోసమే వెయిట్ చేస్తున్నాను. నీకోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఈ రోజు దొరికావు. ఈ రోజు ఆ దేవుడు కూడా నిన్ను నా నుంచి కాపాడలేడు. నీకోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఈ రోజు దొరికావు. ఈ రోజు ఆ దేవుడు కూడా నిన్ను నా నుంచి కాపాడలేడు.
ఈ అమ్మాయి చాలా అమాయకంగా ఉంది, అలాంటి పని చేసే ఛాన్సే లేదు.
పాప మా అమ్మాయి అలా కనబడట్లేదు. అనవసరంగా మీరు తనపై నిందలు వేస్తున్నారు.
ఆపండి. నన్నే నమ్మట్లేదా? చూపిస్తాను.